హాయ్ అండి, welcome to my channel G S K talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మన ఛానల్ని అయితే చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇదైతే డైలీ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు తీసిన vlog అండి. ఈరోజు అయితే ఒక వీడియోలోనే టూ రెసిపీస్ ఎలా చేయాలో చూపిస్తున్నాను, చూడండి. ఎవరికైనా ఒక్కరికైనా యూజ్ అవుతుంది. ఈరోజైతే ఇంకా నా కోసం అయితే మా అమ్మ potlakaya తీసుకొచ్చింది, బాలింత కూర. potlakaya తింటే చాలా మంచిది, పాలు కూడా బాగా వస్తాయి కదా. ఇంకా ఒక్క పొట్లకాయనే తీసుకొచ్చింది, నా ఒక్కదానికే కాబట్టి. ఇంకా అదైతే చెక్కు తీసేసి సన్నగా ముక్కల్లా కోసేస్తున్నాను, బీరకాయ ఎలా కోసుకుంటామో అలాగే. కూర కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా ముక్కలు కోసేసి అయితే పక్కన పెట్టేశాను. తర్వాత అయితే మా అమ్మ పొయ్యి మీద గిన్నె పెట్టింది పప్పుచారు కోసం. ముద్దపప్పునైతే ఆల్రెడీ ముందే ఉడికించేసుకుంది. ఇంక ఇప్పుడు దానికోసం అయితే గిన్నె పెట్టింది కదా, దాంట్లో అయితే ఆయిల్ వేసింది. మేమైతే వంటల కోసం ఇంకా పప్పు నూనె వాడుతున్నాము, ఎందుకంటే పప్పు నూనె అయితే చాలా మంచిది కదా బాలింతలకి, నడుము నొప్పి ఉన్న వాళ్ళకి కూడా తగ్గుద్ది. ఇంకా ఫ్యూచర్లో కూడా వచ్చే అవకాశాలు తక్కువగా ఉంటాయి. బాలింతలు అయితే ఖచ్చితంగా పప్పు నూనె వాడాలి, దగ్గు కూడా రాదు. సన్ఫ్లవర్ ఆయిల్ కంటే కూడా పప్పు నూనె మంచిది. ఎవరికైనా తెలియకపోతే కనుక అదే వాడండి. అది మనం తీసుకొచ్చుకునేటప్పుడు కూడా బాలింతలకని చెప్పి తీసుకురావాలి. నో పప్పు నూనె టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, సన్ఫ్లవర్ ఆయిల్ కంటే కూడా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇంకా ఇక్కడ వచ్చేసరికి కళాయి పెట్టింది కదా గిన్నె, దాంట్లో అయితే ఆయిల్ వేసేసింది. తర్వాత పోపు దినుసులు కూడా వేసుకుంది. ఇప్పుడైతే పప్పుచారులోకి ఉల్లిపాయలు కూడా వేస్తుంది. దీంట్లోకైతే చిన్న చిన్నగా ఉంటాయి కదా ఉల్లిపాయలు, అవి ఉంటే కనుక ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. మాకైతే అవి దొరకటం లేదు, అందుకని మామూలు ఉల్లిపాయలు ఉంటాయి కదా అవే సన్నగా కట్ చేసి అయితే వేసింది. మీకు కనుక అవి దొరికితే అవి వేసుకోండి పప్పుచారులో. ఆ చిన్న ఉల్లిపాయలు అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా ఇవైతే బాగా మగ్గిపోయినాయి ఉల్లిపాయలన్నీ. తర్వాత అయితే చింతపండుని ముందే నానబెట్టుకొని పెట్టుకుంది, అదైతే పులుసులాగా వేసేసుకుంది. ఇప్పుడే మనకి ఎంత వాటర్ కావాలో అంత కూడా పోసేసుకోవాలి. పప్పుచారు పలుచగా ఉంటేనే బాగుంటుంది కదా. మేమైతే పప్పుచారు ఒకరోజు చేసుకుంటాము వారానికి, తర్వాత సాంబార్ కూడా చేసుకుంటాము. పప్పుచారే తొందరగా అయిపోయిద్ది. ఇంకా మా అమ్మ అయితే ఉడకబెట్టింది ముందే, ఆ కందిపప్పునైతే వేసేసుకుంది. ఇదైతే ఎర్ర కందిపప్పు ఉండిద్ది కదా అది, మేమైతే మామూలు కందిపప్పు వాడము, ఎర్ర కందిపప్పునే వాడతాము. అదైతే గ్యాస్ ఫామ్ అవ్వదు, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడా ఈ ఎర్ర కందిపప్పును వాడచ్చు. టేస్ట్ కూడా సేమే ఉంటుంది, రెండిటికి పెద్ద తేడా ఏం తెలియదు మనకి. ఫస్ట్ చూస్తానికే కలర్ మట్టికి రెడ్గా కనిపిస్తుంది అంతే. ఇంకా వండిన తర్వాత అయితే అసలు గుర్తుపట్టలేరు, రెండు ఒకేలా ఉంటాయి. ఇంకా మేము చాలా రోజుల నుంచి అయితే ఇదే వాడుతున్నాము. ఇంకా ఇక్కడైతే ముందుగా ఉడికిచ్చేసుకున్న పప్పును వేసుకుంది కదా, తర్వాత సరిపడినంత సాల్ట్ వేసుకుంది, పసుపు కారం కూడా వేసుకుంది. కారం సరిపడినంత చూసుకొని వేసుకోవాలి, ఎందుకంటే మేము ఆల్రెడీ మిర్చి వేసుకున్నాం కదా, ఘాటుగా ఉంటాయి. ఇంకా అదైతే మరగటానికి పెట్టింది. ఇందాకడ కట్ చేసుకున్న potlakaya ముక్కలు అయితే ఉన్నాయి కదా, వాటిల్లో కొంచెం అంత సాల్ట్ వేసుకోవాలి. పసుపు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. సేమ్ మనం కాకరకాయలకి సేదుపోవటానికి అయితే కలుపుకుంటాం కదా, అలాగా ఇందులో పసరుపోవటం కోసం అలాగా వేసుకోవాలి. ఉప్పు అన్ను పసుపు వేసుకొని పక్కన పెట్టుకోవాలి. కొంచెం సేపు అలా పక్కన పెడితే కనుక దాంట్లో నుంచి వాటర్ అంతా బయటకు వచ్చేసిద్ది. పప్పుచారు అయితే బాగా మరుగుతుంది, ఇంకా బాగా మరగాలి. పప్పుచారు ఎంత మరిగితే అంత టేస్టీగా ఉంటుంది. ఇక్కడైతే ఇందులో ఉన్న వాటర్ అంతా తీసేస్తున్నాను నేను. అట్లా బాగా తీసేస్తే కనుక పసరు వాసన అంతా పోయిద్ది. టేస్ట్ మట్టుకి చాలా బాగుంటుంది. సేమ్ బీరకాయ కూరలాగే ఉంటుంది. potlakaya కదా అని చాలామంది ఇష్టపడరు, నాకు కూడా ఇష్టం ఉండదు, కానీ ఇప్పుడు తప్పదు తినాలి. అవన్నీ పత్యం కూరలు కదా. ఇంక ఇక్కడ పప్పుచారు అయితే బాగా మరిగిపోయింది. ఇంకా దీంట్లోనే సాంబార్ పొడి ఉంటుంది కదా, అది కూడా యాడ్ చేసేసుకొని కొత్తిమీర కూడా వేసుకుంటే కనుక ఇంక మన పప్పుచారు అనేది రెడీ అయిపోయిద్ది. కానీ కొంచెం సేపు మరగనివ్వాలి కొత్తిమీర వేసిన తర్వాత. ఇంక ఇక్కడ ఇంకొక గిన్నె పెట్టుకొని దాంట్లో అయితే పోపు సామాన్లన్నీ వేసేసుకుంది. వేసిన తర్వాత మనం ఇందాక potlakaya ఉంది కదా, ఆ ముక్కలు కూడా వేసేసుకొని ఇంకా బాగా యాగనివ్వాలి. ఈ కూర తింటే పాలు బాగా పడతాయి. చూసారా ఎంత ముక్కలన్నీ మగ్గనివ్వాలి. మనం ఆల్రెడీ ముందే సాల్ట్ వేసుకున్నాం కదా, కొంచెం చూసుకొని వేసుకోవాలి, లేదంటే కసమైపోద్ది. ఇంకా ముక్కలు మగ్గిన తర్వాత సరిపడినంత పసుపు వేసుకోవాలి. కారం కూడా లైట్గానే వేసుకోవాలి. ఆల్రెడీ ఒక ఎండుమిరపకాయ అయితే వేసుకున్నాం కదా, కారం కూడా చూసి వేసుకోవాలి. సాల్ట్ మట్టికి కొంచెమే వేసుకోవాలి, లేకపోతే అంతా ఎక్కువైపోయి కసమైపోద్ది. ఆ ముక్కలన్నీ మగ్గిపోయిన తర్వాత పాలు కూడా పోసుకోవాలి. పాలు పోసుకుంటే ఇంకా బాగుంటుంది, టేస్ట్ కొంచెం యాడ్ అయిద్ది. పాలు పోసుకుని కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుకుంటే ఇలా దగ్గరికి అయిపోయిద్ది. నూనె పైకి తేలేంత వరకు ఉంచేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. potlakaya కూర కూడా రెడీ అయిపోయింది. ఇంకా ఇక్కడైతే గుత్తొంకాయ కూర. ఇవి గుత్తొంకాయలు అంటే కొంచెం గుత్తొంకాయలా ఉంటాయి అంతే. దీంట్లో అయితే మసాలా కోసం ఉల్లిపాయలు అల్లము కలిపి పేస్ట్ చేసుకోవాలి. దాంట్లోనే కొంచెం కొబ్బరి పొడి కూడా వేసుకొని ఉప్పు పసుపు కారం కూడా వేసుకోవాలి. ఇవన్నీ కూడా ఈ మసాలా అంతా ఇంకా ఈ వంకాయల్లో స్టఫ్ చేసేసుకోవటమే. వంకాయలు చూసారా చాలా బాగున్నాయి కదా, నాకైతే చాలా ఇష్టం. కానీ ఇప్పుడైతే తినకూడదు, నాకైతే సిజేరియన్ జరిగింది. ఇంకా ఈ వంకాయలు తింటే ఇంకంతే సంగతి, బాగా కుట్లన్నీ దురదొస్తాయి కదా. కానీ నాకైతే చాలా ఇష్టం. ఇంకా ఈ వంకాయలన్నిటిని కూడా నేను ఇందులో మసాలా పెట్టేసి పక్కన పెట్టేశాను. ఇంకా మా అమ్మ అయితే వంకాయ కూర కూడా వండేసుకుంటుంది. ఈ కూర అయితే మా అమ్మ కోసం, మా నాన్న కోసం, ఇంకా మా కౌశిక్ గడి కోసం. నా కోసం అయితే ఇందాక చేసిన potlakaya కూరను పప్పుచారు.
ఇంకా ఈ వంకాయల్ని సిమ్లోనే పెట్టుకొని మగ్గించుకోవాలి, లేదంటే ఊరికనే మాడిపోతాయి. చక్కగా చూసుకోవాలి, మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుంటా. ఇంకా ఇవైతే మగ్గబెట్టేసుకుంటుంది. ఇక్కడ పక్కనైతే మా చిన్నోడి కోసం వేడి నీళ్ళు పెట్టింది. ఇంకా నేనైతే ఇక్కడ వచ్చేసరికి brown rice తింటున్నాం మేము ఈ రోజు నుంచి. ఎందుకంటే సిజరిన్ జరిగిన తర్వాత వెయిట్ బాగా పెరిగిపోతారు, మనకు తెలియకుండానే మనం వెయిట్ పెరిగిపోతాము. ఇంకా మా అమ్మకు కూడా బ్రౌన్ రైసే తినమన్నారు హెల్త్ కోసం. ఇంకా అందుకని చెప్పి అందరికీ మళ్ళీ ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఎందుకని చెప్పి అందరం బ్రౌన్ రైసే తింటున్నాము. ఇవైతే మేము ఫస్ట్ ఇప్పుడు ఫైవ్ కేజెస్ తీసుకొచ్చుకున్నాం. ఇంకా దీన్ని అయితే బాగా వాష్ చేసుకోవాలి. అసలు ఎంత మురిగ్గా ఉన్నాయో బియ్యం మట్టికి. దాంట్లో కొంచెం నల్లగా ఉంటాయి కదా పురుగులు, ముక్క పురుగులు అంటారు, అవి కూడా ఉన్నాయి. అందుకని బాగా నీట్గా వాష్ చేసుకోవాలి. నేను ఇంకా ఇక్కడ అదే వాష్ చేసేసిన తర్వాత గ్లాసున్నర బియ్యానికి అయితే నాలుగు గ్లాసులు వాటర్ పోసాను. ఇవైతే ముందే ఏం నానబెట్టవలసిన లేదు. ఇవి ఐశ్వర్య బ్రాండ్ రైస్ అని టీవీలో యాడ్ కూడా ఇస్తున్నారు కదా, అవి మేము ఇంతకుముందు ఇవే వాడేవాళ్ళము. మా నాన్న షుగర్ ఉంది అందుకని చెప్పి ఇంకా ఇప్పుడు కూడా మళ్ళీ అవే తీసుకొచ్చుకున్నాం. ఇంకా రైస్ కుక్కర్లోనే. ఇంకా ఇక్కడ వచ్చేసి పిల్లలిద్దరికీ స్నానం చేయించేసి పడుకోపెట్టేసాము. పడుకోబెట్టిన తర్వాత అయితే ఇక్కడ నేనైతే తలకు స్నానం చేసేసాను. తలస్నానం చేసిన తర్వాత sabrani వేసుకుంటే హెయిర్ మంచి వాసన వచ్చిద్ది కదా, ఇంకా తల కూడా బాగా త్వరగా ఆరిపోయిద్ది. ఎందుకంటే తల ఆరే వరకు బాబుకి అయితే పాలు ఇవ్వకూడదు కదా, అందుకని. ఇంకా ఇదైతే ఈవినింగ్ ప్రతిరోజు అయితే నేను గ్లాస్ కాఫీ తాగుతాను. ఎందుకంటే ఫీడింగ్ ఇచ్చేవాళ్ళు కాఫీ తాగితే పాలు బాగా వస్తాయి కదా, అందుకని ఇంకా కాఫీ తాగేసాను. ఇంకా ఇక్కడ వచ్చేసరికి నైట్ డిన్నర్లోకి అయితే చపాతీ తీసుకుంటున్నాను. ప్రతిరోజు నేనైతే నైట్ పూట టిఫినే చేస్తాను. ఇంకా లంచ్ అయితే భోజనం ఏం తీసుకోను. ఇంకా లంచ్ కింద అయితే ఇదే చేసేస్తాను. ఇంకా మధ్యాహ్నం మిగిలిపోయింది కూర ఉంటుంది కదా, potlakaya కూర, అదైతే వేసుకొని నా డిన్నర్ని అయితే ఇలాగ కంప్లీట్ చేశాను. వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇంకా ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. అంతే ఈ వీడియో. Bye bye.